Hello friends, welcome to CVK Railways. ఈ వీడియోలో వచ్చేసి మనం హైదరాబాద్ కొట్టాయం మధ్య నడుస్తున్న స్పెషల్ శబరిమల ట్రైన్స్ గురించి అయితే తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number zero seven one double three zero seven one double four Kacheguda Kottayam Kacheguda Sabarimala special train. ఈ ట్రైన్ వచ్చేసి మనకి కొట్టాయం వెళ్ళేటప్పుడు డిసెంబర్ ఐదు, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై ఆరవ తేదీలలో, తిరిగి రిటర్న్ కాచిగూడ వచ్చేటప్పుడు డిసెంబర్ ఆరు, పదమూడు, ఇరవై, ఇరవై ఏడవ తేదీలలో అయితే ఉంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకి కాచిగూడలో మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాలకు బయలుదేరుతుంది. కొట్టాయంకి వచ్చేసి మరుసటి రోజు సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు చేరుకుంటుంది. తిరిగి అక్కడ రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరుతుంది. కాచిగూడకు వచ్చేసి మరుసటి రోజు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకైతే చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ వచ్చేసి మనకి Shadnagar, Jadcherla, Mahabubnagar, Wanaparthy road, Gadwal, kurnoolcity, Dhone, Gooty, Tadipatri, Yerraguntla, Kadapa, Rajampet, Renigunta, Katpadi, Jolarpettai, Salem, Erode, Tiruppur, Podanur, Coimbatore, Palakkad, Thrissur, Aluva మరియు ఎర్నాకుళం టౌన్ రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. అలాగే train number zero seven one three five zero seven one three six Hyderabad Kottayam Hyderabad Sabarimala special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి డిసెంబర్ కొట్టాయం వెళ్ళేటప్పుడు డిసెంబర్ మూడు, పది, పదిహేడు, ఇరవై నాలుగు, ముప్పై ఒక తేదీలలో, రిటర్న్ హైదరాబాద్ వచ్చేటప్పుడు డిసెంబర్ నాలుగు, పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఐదు, జనవరి ఒకటవ తేదీలలో అయితే ఉంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి హైదరాబాద్లో మనకి మధ్యాహ్నం పన్నెండు గంటలకు అయితే బయలుదేరుతుంది. కొట్టాయంకి వచ్చేసి మరుసటి రోజు సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాలకు చేరుకుంటుంది. తిరిగి కొట్టాయంలో సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు బయలుదేరి హైదరాబాద్కు వచ్చేసి మరుసటి రోజు రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు చేరుకుంటుంది. ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ వచ్చేసి మనకి బేగంపేట, లింగంపల్లి, శంకరాపల్లి, వికారాబాద్, తాండూరు, సేరం, యాదగిరి, కృష్ణ, రాయచూర్, మంత్రాలయం రోడ్, ఆదోని, గుంతకల్లు, గుత్తి, ఎర్రగుంట్ల, కడప, రాజంపేట, రేణిగుంట, కాట్పాడి, జోలార్పేట, సేలం, ఈరోడ్, తిరుపూర్, కోయంబత్తూర్, పాలక్కాడ్, త్రిశూర్, అలువా మరియు ఎర్నాకుళం టౌన్ రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఇక ఈ ట్రైన్లో మనకి first A C, second A C, third A C, sleeper మరియు జనరల్ కోచ్లు అయితే ఉంటాయి. అలాగే మనకి Visakhapatnam Kollam, Kollam Visakhapatnam Sabarimala special train మరియు Srikakulam road Kollam, Kollam Srikakulam road Sabarimala special trains కూడా ఉన్నాయి. విశాఖపట్నం నుంచి కొల్లాం వెళ్ళేటప్పుడు మనకి ప్రతి బుధవారం అయితే ఉంటుంది. డిసెంబరు నాలుగవ తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వరకు అయితే ఈ ట్రైన్ నడుస్తుంది. అలాగే కొల్లాం నుంచి విశాఖపట్నం వచ్చేటప్పుడు మాత్రం ప్రతి గురువారం అయితే ఉంటుంది. ఈ ట్రైను డిసెంబర్ ఐదవ తేదీ నుంచి జ ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ వరకు అయితే నడుస్తుంది. అలాగే శ్రీకాకుళం రోడ్ నుంచి కొల్లాం వెళ్ళేటప్పుడు వచ్చేసి మనకి ప్రతి ఆదివారం అయితే ఉంటుంది. ఈ ట్రైను డిసెంబర్ ఒకటవ తేదీ నుంచి జనవరి ఇరవై ఆరవ తేదీ వరకు ఉంటుంది. రిటర్న్ వచ్చేసేటప్పుడు మాత్రం శ్రీకాకుళం వెళ్ళేటప్పుడు ప్రతి సోమవారం అయితే ఉంటుంది కొల్లాం నుంచి. ఈ ట్రైన్ వచ్చేసి మనకి డిసెంబర్ రెండవ తేదీ నుంచి జనవరి ఇరవై ఏడవ తేదీ వరకు అయితే నడుస్తుందన్నమాట. విశాఖపట్నం నుంచి కొల్లాం వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే మనకి దువ్వాడ, సామర్లకోట, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, తెనాలి, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, కాట్పాడి, జోలార్పేట, సేలం, ఈరోడ్, తిరుపూర్, పోడనూర్, పలక్కాడ్, త్రిశూర్, అలువా, ఎర్నాకుళం, కొట్టాయం, చాంగనసెరే, తిరువల్ల, చెంగానూరు, మావిలికెరే, కన్యాకుళం రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. అలాగే Srikakulam road Kollam Srikakulam road special train వచ్చేసి మనకి పొందూరు, చీపురుపల్లి, విజయనగరం, కొత్త వలస, పెందుర్తి, దువ్వాడ, అనకాపల్లి, సామర్లకోట, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, కాట్పాడి, జోలార్పేట్, సేలం, ఈరోడ్, తిరుపూర్, పొడనూరు, పలక్కాడ్, త్రిశూర్, అలువా, ఎర్నాకుళం టౌన్, ఎత్తుమన్నూర్, కొట్టాయం, చాంగనసెరే, తిరువల్ల, చెంగానూరు, మావిలికెరే, కన్యాకుళం రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఇక ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ చూస్తే మనకి second A C, third A C, sleeper మరియు జనరల్ కోచ్లు అయితే ఉంటాయి. ఇవి ఫ్రెండ్స్ దక్షిణ మధ్య రైల్వే నడుపుతున్న శబరిమల స్పెషల్ ట్రైన్స్. ఈ ట్రైన్స్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.